హలో అందరికీ, కొత్త ఇంట్లోకి అయితే వచ్చేసినాం కదా. సో ఇక సర్దడం స్టార్ట్ చేసేద్దాం అనేసి అయితే అనుకున్నాం అనమాట. ఆల్మోస్ట్ సగం సర్దేసింది మా చెల్లె, గిన్నెలన్నీ సర్దేసింది అనమాట. మా చెల్లె లేకపోతే నాకు అస్సలు పని అయ్యేదే కాదు. ఎట్లా సర్దుకున్నాం అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇది కొత్తింట్లో మినీ వ్లాగ్ అనమాట. Welcome back to our channel అండి, sairani stories and vlogs కదా. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మంచిగా రెగ్యులర్గా వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేయండి. సో సండే రోజు అంటే పౌర్ణమి రోజే సామాన్ అంతా అయితే ఒక వెహికల్లో అయితే షిఫ్ట్ అయితే చేసుకున్నాం అనమాట. ఈ సామాన్ ఎక్కడి నుండి వచ్చిందో నాకు అస్సలు అర్థం కాలేదు. నిధులు తవ్వినా కొద్ది బయటపడ్డట్టు ఈ సామాన్లు మాత్రం బయటపడ్డాయి. మా మమ్మీ మా ఆయన ఎప్పుడు తిడుతూనే ఉంటారు, ఇన్ని సామాన్లు అవసరమా, రెంటెడ్ హౌస్లో ఉంటున్నాం, షిఫ్ట్ అయ్యేటప్పుడు ఎంత కష్టమవుతుందో తెలుసా, నీకేమన్నా తెలుసా, నువ్వేమన్నా మోసేదానివా సర్దేదానివా అని మా మమ్మీ మా ఆయన ఇద్దరు తిట్టేవాళ్ళు. అంటే ఇప్పుడు కూడా తిడుతున్నారు అనుకోండి, అది వేరే విషయం. కానీ మనం ఉండేదే రెంట్కి, మనకు ఓన్ హౌస్ లేదు కాబట్టి ఓన్ హౌస్ అనేది ఫ్యూచర్లో ఒకటి ఉంటుందో లేదో తెలియదు కాబట్టి ఉంటున్న ఇల్లునే సొంత ఇల్లుగా అనుకొని మనకు కావాల్సినవి అన్ని తెచ్చిపెట్టుకోవడం తప్ప చెప్పండి. ఇంట్లో ఆడవాళ్ళకి ఇష్టమైనవి చాలా ఉంటాయి. నాకైతే డెకరేషన్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం. కానీ ఇంతకుముందు మేమున్న ప్లేస్లలో ఎక్కడ డెకరేషన్ చేసుకోవడానికి అవైలబుల్గా లేకుండే, అంటే షెల్ఫ్సే ఎక్కువగా లేకపోతుండే. చిన్న చిన్న బొమ్మలు అయితే చాలా కొనిపెట్టిన. ఇది నా డ్రీమ్ హౌస్ అని చెప్పుకోవచ్చు. అన్నింటినీ సర్దుకోవాలనుకుంటున్నా. చాలా మంచిగా పీస్ఫుల్గా ఉంది. ఇక ఫస్ట్ అయితే మా చెల్లె గిన్నెలు అన్నీ సర్దేసింది తీసేసి కిచెన్లో. తర్వాత మా చెల్లి నేను ఇద్దరం కలిసి మంచిగా బట్టలన్నీ సర్దేసినాం అనమాట. అమ్మో ఎన్ని బట్టలు ఉన్నాయో అసలు. నా ఇంట్లో ఉన్నప్పుడు అర్థం కాలే, ఒకదానిపైన ఒకటి ఒకదానిపైన ఒకటి పెడితే అసలు ఏం లేనట్టు కనిపించినాయి. ఇప్పుడు మాత్రం ఎంత పెద్దగా ఉన్నా కూడా అన్నీ సర్దేసేసరికి ఇంకా సరిపోలేదు అని అనిపిస్తుంది. అట్లుంటుంది మరి మన ఆడవాళ్ళతోని. ఈ బట్టలన్నీ సర్దడానికే ఖచ్చితంగా వన్ డే అయితే పట్టింది. నిజంగా మా చెల్లె లేకపోతే నేను ఏమయ్యేదాన్నో అసలు నాకు అర్థమే కాలేదు. ఎప్పుడు రూమ్ షిఫ్ట్ అయినా కూడా మా మమ్మీ మా చెల్లె మా తమ్ముడు, మందమరి తమ్ముడు వచ్చేవాడు. కాకపోతే ఈసారి మా చెల్లొక్కతే వచ్చింది. తమ్ముడికి షాప్ ఉండే, నేను అందుకే చెప్పలేదు ఇక వాడు వస్తాడో రాడో అనేసి. మమ్మీ కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే మమ్మీ అయితే రాలేదన్నమాట. సో నేనైతే ఇక్కడ ఫస్ట్ అయితే రెండు టెడ్డీ బేర్స్ ఉన్నాయి మన ఇంట్లో. సో అవి వెంటనే పైన సజ్జ పైన అయితే పెడుతున్నాను అనమాట. కానీ అవి ఆగట్లేదు, వచ్చి నా మీదనే పడుతున్నాయి. నాకు ఇట్లాంటి టెడ్డీ బేర్స్ కానీ చిన్న చిన్న బొమ్మలు కనిపిస్తున్నాయి కదా మన షెల్ఫ్లో, అట్లాంటి మట్టి బొమ్మలు కానీ చాలా ఇష్టము. ముందు ముందు మరింత అందంగా మార్చుకుందాం మన ఇంటిని. ఇల్లు సర్దుతుండగానే మీషోలో నుండి అయితే ఒక పార్సల్ అయితే వచ్చేసింది, దాన్ని అయితే రిసీవ్ చేసుకున్నాను. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయిండ్రు అనమాట. సో వాళ్ళకైతే టిఫిన్లోకి ఉప్మా, లంచ్లోకి ఫ్రైడ్ రైస్ అయితే చేసి పెట్టి ఇచ్చేసాం అనమాట. లంచ్లోకి అయితే వంకాయ కర్రీ మా చెల్లె తీసుకొచ్చింది ఇంటికాడ నుండి. వంకాయ అండ్ అనపగింజల కర్రీ అయితే చేసేసినాం. మా ఆయన అయితే కాసేపు ఫ్యాన్తో కుస్తీ అయితే పడ్డాడు. అన్నం అయితే తినడు, చపాతీ కావాలి అంటే చపాతీ చేయడం అయితే స్టార్ట్ చేసేసిన.
ఆయన కోసం అయితే రెండు మూడు అయితే చేసి ఇచ్చినాను అనమాట. మధ్యాహ్నం లంచ్ చేయడానికి త్రీ అయిందనమాట. త్రీ తర్వాత ఒక half an hour one hour rest తీసుకున్నాము. తర్వాత ఫోటో ఫ్రేమ్స్ సర్దేటివి ఉండేనమాట. సో అవి అయితే సర్దామన్నమాట. సో ఈ ఫ్రేమ్ వచ్చేసి మా మమ్మీ నాకు మ్యారేజ్ డే రోజు అయితే గిఫ్ట్ ఇచ్చింది. మీ ఏ స్పెషల్ అంటే మమ్మీ ఇచ్చిన గిఫ్ట్ ఇంకా స్పెషల్ కదా. మంచిగా దాన్ని అయితే క్లీన్ చేసేసి అయితే పైన సజ్జ పైన అయితే పెట్టేసినాను అనమాట. ఫోటో ఎప్పుడో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకుందనమాట. ఫోటోలో బాగున్నానా ఇప్పుడు బాగున్నానా అనేది అయితే కామెంట్ చేయడం అయితే అసలు అయితే మర్చిపోవద్దు. ఎప్పుడు ఇంతేలే ఎండిపోయిన చేపలాగా ఉంటావని మాత్రం అనకండి. అనుకుంటే మీ మనసులో అనుకోండి, బయటికి చెప్పొద్దండి, నా మనోభావాలు దెబ్బతింటాయి. ఏందమ్మా తల్లి నీ వాయిస్ వినలేకపోతున్నామంటే ఇంకా రాగాలు తీస్తున్నాం అనుకోవద్దు. ఈ వాయిస్ ఎప్పుడు సెట్ అవుతుందో ఏమో నాకు అసలే అర్థమైతలేదు. ఎంత కష్టపడి వీడియో ఎందుకు చేస్తున్నావు, వాయిస్ మంచిగా అయినాక చేయొచ్చు కదా, అవసరమా అని మీరు అనుకోవచ్చు. బ్యాక్ టు బ్యాక్ మనం వీడియోస్ పోస్ట్ చేయాలి కదా, అస్సలు మన వీడియోస్కి గ్యాప్ రావద్దు కదా. సో అందుకే అయితే వీడియోకి అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. సో ఇవి వచ్చేసి అయితే మా పెద్ద పాప ఫోటో ఫ్రేమ్స్ అనమాట. అప్పట్లో చిన్న చిన్న అయితే చేపించినాం. ఈ ఫోటో అయితే నాకు చాలా స్పెషల్, మా చిన్న తల్లిది, అంటే మా నివేదిత పాపదనమాట. పుట్టినప్పటి నుండి వన్ ఇయర్ వరకు అన్ని ఫొటోస్ కలిపి అయితే ఫోటో ఫ్రేమ్ చేపించినాం. అంటే నేను చేపించలేదు, నా బిడ్డ బర్త్డేకి మా తమ్ముడు అయితే చేపించిండు అనమాట. చాలా బాగుంటుంది, మంచి మెమరీ ఇది. పెద్ద పాపకు కూడా ఒకటి ఇట్లా చేపించాలి. మా చెల్లెకు స్టీల్ సామాన్లు అంటే చాలా ఇష్టం, అంటే కిచెన్ ఐటమ్స్ అంటే మస్తు ఇష్టం అనమాట. ఎటు పోయి అవే సర్దడానికి ట్రై చేస్తుంది. కిచెన్లో ప్లేస్ లేదని కప్పులు కానీ ఇలాంటి చిన్న చిన్న పాత్రలు ఉండే అవన్నీ తీసుకొచ్చి హాల్లో షెల్ఫ్లో అయితే పెట్టేసింది అనమాట. అందరూ వస్తే చూడడానికి బాగుంటాయి అక్క, ఉండని ఇవి మేము ఎక్కువ వాడవు కదా అని అయితే అంటుందన్నమాట. సో ఇక ఉండని తీ అనేసి అయితే నేనైతే అట్లనే ఉంచేసినాను. డిన్నర్ సెట్ మేము మొన్న ఫోన్ అయితే పర్చేస్ చేసినాం కదా, దానికి ఫ్రీగా అయితే ఇచ్చేసిర్రు అనమాట. ఫోటో ఫ్రేమ్స్ అన్నీ సర్దిన తర్వాత మస్తు డస్ట్ అయితే ఉండే, సో ఆ డస్ట్ అంతా క్లీన్ చేయడానికి తల ప్రాణం తోకకొచ్చింది. కరెక్ట్గా మార్నింగ్ లేచి ఇల్లు బయట క్లీన్ చేసుకోవడానికి వన్ అవర్ అయితే పడుతుందన్నమాట. నా సగం టైం అటే పోతుంది, ఇంకొంచెం ముందు లేవాల్సి వస్తుంది. ఇక ఇక్కడైతే రెండు రాగి చెంబులు ఇత్తడి చెంబు అయితే తోముకుంటున్నాను అనమాట. చాలా బ్లాక్ అయిపోయినాయి అవి. సో మంచిగా కుస్తీ బట్టి తెల్లగా అయితే చేసేసినాను అనమాట. ఇవన్నీ తీరిగ్గా చేయడానికి ఏడే టైం ఉంటుంది చెప్పండి. నైన్ టు సిక్స్ వరకు ఆఫీస్లోనే ఉంటాం, ఇక టైం ఏడుంటుంది. అన్ని పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. కింద పూలు ఉంటే తెచ్చుకొని అయితే దేవుని కోసం అయితే దండలుతున్నాను అనమాట. ఖాళీగానే ఉన్నాం కదా, పూలమాలలు అలంకరించుకొని పూజ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇక పిల్లలు అయితే కిందికి వచ్చేసారు అనమాట. స్కూల్ నుండి వచ్చి స్నాక్స్ తిని కిందికి వచ్చి అయితే ఆడుకుంటున్నారు. ఏమున్నా ఏం లేకున్నా టీవీ ఖచ్చితంగా ఉండాలి కదా. సో టీవీ ఫిట్ చేయడానికి అయితే ఒక బ్రదర్ అయితే వచ్చి ఫిట్ చేసేసి అయితే వెళ్ళిపోయిండు అనమాట. వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.